హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. భానుమతిని ఇంటికి తీసుకొచ్చేస్తారు వాళ్ళ అమ్మ నాన్న. ఈ లోపు ఇంటికి వచ్చేసరికి అక్కడ అమ్మలక్కలు ఉంటారు ఇద్దరు. వచ్చి, ఏంటి ప్రమీళ నల్లపూసల ఫంక్షన్ అని వెళ్ళి కూతుర్ని తీసుకొచ్చావేంటి, అల్లుడు రాలేదేంటి అని అడుగుతారు. అప్పుడు వెంటనే అందులోనూ ముఖం మాడిపోయి ఉంది భానుమతిది అని అంటూ ఉంటారు అమ్మలక్కలు. అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ నాన్నమ్మ, ఎందుకే అస్తమాటికి ఎదరింటోళ్ళు సంసారాల్లోకి తొంగి చూడటమేనా, ముందు మీ సంసారాలు చక్కగా చేసుకోండి, అంతేకాని ఓ తిప్పుకుంటూ వచ్చేసారు, నా మనవడికి ఏమైనా ఖాళీ అనుకుంటున్నావా, వాళ్ళ జమీందారుల కుటుంబం, వాళ్ళ అత్తమాటకు వచ్చిపోవడానికి వాళ్ళకి ఏమైనా ఖాళీ అనుకుంటున్నావా అని చెప్పి తిడుతుంది. అయ్య బాబు, నీ నోట్లో నోరు పెట్టాను చూడు, అది మా తప్పు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు అమ్మలక్కలు. తలుపు తీయవే ప్రమీల అని అంటే లోపలికి వెళ్ళి ఏడుస్తారు, మొత్తం ఫ్యామిలీ అంతా ఏడుస్తారు పాపం. ఏడుస్తే అప్పుడు ప్రమీల ఏం చేస్తుందంటే వెంటనే చిన్న కూతుర్ని కొడుతుంది అనమాట. నీ వల్లే ఈరోజు దీని బతుకు ఇలా నాశనం అయిపోవడం నువ్వే కారణం, ఆ రోజు దానికి పోలీస్ వాళ్ళకి ఫోన్ చేయమని సలహా నువ్వే ఇచ్చావని కొడతారు. అప్పుడు వెంటనే భానుమతి ఆపేస్తుంది. ఎందుకు కొడుతున్నావమ్మా దాన్ని, కొట్టకమ్మా, మీరే అన్నారు కదా నీ తలరాత బాగుంది అందుకే గొప్ప ఇంటికి కోడలయ్యావు అని అన్నారు. ఇప్పుడు నా తలరాత బాగోలేదు, ఇంటికి వచ్చేసాను, నా తలరాతకి దాన్ని కారణం చేయకమ్మా, దాన్ని ఎందుకు కొడుతున్నావు చిన్నపిల్ల అని చెప్పేసి ఆపుతుంది. ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారు. కట్ చేస్తే పోలీస్ ఎస్ఐతో శక్తి ఇలా అంటూ ఉంటుంది, మీరు నిజం చెప్పి భానుమతి ఇంట్లో నుండి బయటికి గెంటేసినందుకు మీకు ఇదిగో అమౌంట్, మీకు ఖమ్మం ట్రాన్స్ఫర్ చేయించిన ఆర్డర్స్ అని చెప్పి కవర్ ఇస్తుంది. ఓ బ్యాగ్ ఇస్తుంది, డబ్బుల బ్యాగ్. ఈ లోపు తీసుకోకుండా అలా చూస్తాడు. ఏంటి అలాగ ఆలోచిస్తున్నావేంటి అని అంటే మనసులో అనుకుంటాడనమాట ఆ పోలీస్ ఎస్ఐ, అనవసరంగా ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేశాను అనేసి అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేశావని అనుకుంటున్నావా ఏంటి అనేసి అంటూ ఉంటుంది మళ్ళీ శక్తి. ఇంకా అలాగా చూస్తూ ఉంటాడు. నిన్ను 10 మందిలో నువ్వు పోలీస్ ఎస్ఐ అని చూడకుండా మా బావగారు నిన్ను పట్టుకుని కొట్టారు కదా అని అంటే అది గుర్తు చేసుకుంటాడు. అది గుర్తు పెట్టుకో, దేవుడు మరుపు అనేది ఒక వరం ఇచ్చాడు. మొత్తం ఈ విషయం మర్చిపోయి భానుమతి వాళ్ళ మామగారు బలరాము కొట్టిన సిచ్యువేషన్ గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోద్ది. కట్ చేస్తే బాధపడుతూ ఉంటాడు బలరాం. రండి భోజనం చేద్దరు కానీ ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదండి అని చెప్పి శారద వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటుంది. ఈ లోపు శక్తి అక్కడికి వచ్చేస్తుంది. ఈ లోపు అంటూ ఉంటాడు, ఎలా భోజనం చేయగలను శారద, ఆ పోలీస్ ఎస్ఐ నా ఇంటికి వచ్చి నా ముందు నిలబడి నాకే నీ కోడలు తప్పు చేసింది అని నాకే చెప్తాడా, వాడు అసలు నా ముందు నిలబడే స్థాయి లేదు వాడికి, అదే తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉంది శారద అని అంటది. సరేనండి ఎందుకు ఇప్పుడు భోజనం చేశాక మాట్లాడుకుందాం అని అంటది శారద. అప్పుడు వెంటనే శక్తి, ఏంటక్క నువ్వు అలా మాట్లాడుతున్నావు, బావగారు బాధపడుతున్నారు కదా, మాకే ఇంత బాధ వస్తుంటే బావగారు ఇంకెంత బాధపడాలి, ఎలా మర్చిపోమంటావు, అక్క అంటది. అంటే ఏంటి శక్తి ఏం మాట్లాడుతున్నావు అని అంటది. అవును నువ్వేంటి భానుమతిని వెనకేసుకొస్తున్నావు అని మళ్ళీ అంటది శక్తి. ఈలో ఫ్యామిలీ మెంబర్స్ అంతా హాల్లోకి వచ్చేస్తారు. ఏంటి శక్తి ఏం మాట్లాడుతున్నావు, నేను వెనకేసుకుని రావడం ఏంటి భానుమతిని, నా భర్త బాధపడితే అది నాకు బాధ ఉండదా, అలాగే నా కొడుకు బాధపడుతుంటే నాకు బాధ ఉండదా, ఏం మాట్లాడుతున్నావు అని శారద అంటది. శారద శక్తిని అంటుంటది. ఈ లోపు శాంభవి, మరి నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు వదిన, నువ్వు ఇంట్లో పంట గురించి ఆలోచించకుండా కలుపు మొక్కల గురించి ఆలోచిస్తున్నావు అనేసి అంటది శాంభవి. ఆహా నువ్వు కలుపు మొక్కలు అన్నావు కాబట్టి చెప్తున్నాను శాంభవి, పంటను కాపాడుకోవాలి అంటే కలుపు మొక్కల్ని పీక్ అవతల పడేయాలి అని సీరియస్గా చెప్తుంది శారద. అప్పుడు కొంచెం మొహం దించేసుకుంటారు. అంటే ఆ డైలాగులన్నీ కూడా శాంభవికి శక్తికి వర్తిస్తాయి అన్నమాట. ఈలోపు అక్కడికి వస్తుందన్నమాట స్వాతి. అమ్మ భోజనాలు వడ్డించేసానని. ఏ ఎవరికి వడ్డించేసావే, ఒక పనిదానా అని చెప్తుంది. ఏంటి ఏంటి అలా మాట్లాడుతున్నావేంటి శక్తి అంటది శారద. అవును అది పనిదే, స్థాయి తక్కువ దాన్ని చేసుకుంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు నీ కోడలు ఏం చేసింది, మీ గౌరవాన్ని బయట పడేసింది. ఇప్పుడు ఇది కూడా మీకొచ్చే పరిస్థితి, నాకు రాదని గ్యారంటీ ఏంటి అని అంటే అప్పుడు వెంటనే బలరాం అంటాడు, శక్తి నీ కొడుకు తప్పు చేశాడమ్మా, అందుకనే తను పెళ్లి చేసుకున్నాడు అనేసి అంటది. అంటే వాడు ప్రేమించి వాడు పెళ్లి చేసుకుంటే వాడికి భార్య అవుతుంది, నాకు ఎప్పటికీ అది కోడలు అవ్వదు బావగారు అనేసి అంటూ ఉంటుంది. ఈలోపు భానుమతి అప్పుడు పాద్దు అంటాడు, స్వాతి చాలా రోజుల నుంచి మన ఇంట్లో పనిచేస్తుంది కదా, స్వాతి గురించి మనకు తెలుసు కదా, ఆ భానుమతి గొడవ ఎందుకు, ఆ భానుమతి ఏదో చేసిందని స్వాతి ఎందుకు చేస్తుంది, నాన్న ఇప్పటికే బాధపడుతున్నారు, మళ్ళీ ఎందుకు అలా బాధ పెట్టిస్తావు శక్తి పిన్ని అంటే, ఏంట్రా నీ పెళ్ళం చేసిన పనికి మేము బాధపడుతున్నాంరా, నా ఇంటి పని మనిషిని స్థాయిని తక్కువ దాన్ని ఇచ్చి నా కొడుక్కి పెళ్లి చేసింది నీ పెళ్ళాం అని చెప్పేసి అటు ఇటు అంటూ ఉంటుంది. ఈలోపు ఇంకా బామ్మ అంటది, ఎంతైనా అది నీ కోడలే తప్పు అని అంటది బామ్మ. ఏంటి మీరు మాట్లాడకండి, ఇది మా కుటుంబం, మా కుటుంబంలో మీరు కలుగ చేసుకోవద్దు అన్నప్పటికీ అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు బలరాం అంటాడు, ఏంటి ఏం జరుగుతుంది శక్తి, ఏం జరుగుతుందమ్మా అని శారద ఏంటి అందరం ఒకే కప్పులో హ్యాపీగా ఉండేవాళ్ళు, ఏంటి ఇప్పుడు మీ కుటుంబం మా కుటుంబం అని మాట్లాడుతున్నారు, ఏంటి శారద అని బలరాం అంటుంటాడు. ఈలోపు ఇదంతా కట్ చేస్తే భానుమతి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిన్ను నా గుండెల్లో నీకు గుడి కట్టి నిన్ను దేవతలాగా పూజించాను, కానీ నువ్వు దెయ్యవని అనుకోలేదు. అలాగే మా నాన్న గౌరవం, మా నాన్న పరువు, నా జీవితము నాశనం చేశావు, నిన్ను అస్సలు క్షమించను అనే మాటలు, అలాగే వీళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నవి, అలాగే తన బయటికి స్పీడ్గా గెంటేయటం, ఇంక ఇవన్నీ తన చెంప మీద అంటే భానుమతిని పాతు చెంప మీద కొట్టడం, ఇవన్నీ గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుందన్నమాట ఏడుస్తూ ఉంటుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే ఇంటికి వస్తారనమాట శాంభవిని శక్తిని. వచ్చినప్పటికి అప్పుడు అంటది, ఇలా మాట్లాడుతూ ఉంటుంది భానుమతి, ఏంటి చిన్నత్త ఏం మాట్లాడుతున్నావు, నేను ఎప్పటికీ ఆ ఇంటికి రానా, చూడు చిటికిలేసి చూడు, నేను ఆ ఇంటికి వచ్చిన తర్వాత నీ పతనం మొదలవుతుంది అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. శక్తి కోపంతో అలా చూస్తూ ఉంటుంది, శాంభవి కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. శభాష్ మనవరాల అని భానుమతి వాళ్ళ నాన్నమ్మ విజిల్ వేస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.